ధ్యానమాయానికి నంబర్ 3 ఇక్కడ అందరం చేసుకుంటున్నాము. ఎంతో గొప్పగా అందరూ పల్లె పల్లెల నుంచి వచ్చినారు కాబట్టి నేను ఎంతో ఆనందపడుతున్నాను. నేను వనపర్తికి ఎక్కడో మారుమూల గ్రామం నుంచి వచ్చాను, వనపర్తిలో ఉంటున్నాను. అప్పుడు ఏమీ తెలియదు మనకు. వచ్చి వనపర్తిలో వచ్చి ఒక పిరమిడ్ కట్టుకున్నాను. పత్రి సార్ వచ్చి మన ఇంటికి వచ్చి ఒక మాట చెప్పాడు. వనపర్తికి వచ్చి నేను ఒక పిరమిడ్ కట్టుకొని మూల చైతన్య పిరమిడ్ నడిపిస్తున్నాను. మా మేడం నేను ప్రతి అమావాస్యకు, పౌర్ణానికి, అలాగే టౌన్ అధ్యక్షునిగా ఉండి అప్పుడు చేశాను. ఇప్పుడు జిల్లా అధ్యక్షుని కాబట్టి వనపర్తి జిల్లాల్లో ప్రతి ఊర్లో పిరమిడ్ ఉండాలి, ప్రతి ఊర్లో 41 రోజు క్లాసులు పెట్టాలని నిర్ణయించుకున్నాము. ప్రతి ఊర్లో 41 రోజు క్లాసులు పెడుతున్నా. ఇప్పటికి 12 పిరమిడ్లు వనపర్తి జిల్లాలో తయారు చేసినాం. ఊర్లో ఒక పిరమిడ్ ఉండాలన్నాడు బాబా. ఎందుకు బాబా అంటే ప్రతి ఊర్లో కరోనా రాకూడదు, పంటలు పండాలంటే ఒక పిరమిడ్ ఉండాలన్నాడు. ప్రతి ఊర్లో 41 రోజు క్లాసులు పెట్టాలన్నాడు. కాబట్టి మనం ఆయన ఎలా చెప్తే అలా ఫాలో అవుతున్నాము. ప్రతి ఇంటింటి ధ్యానం పెట్టాలన్నాడు. వనపర్తి జిల్లాలో ప్రతి ఇంటిలో 41 రోజు ధ్యానాలు, 11 రోజులు. ఎక్కడ వనపర్తి టౌన్లో కానీ జిల్లాల్లో కానీ ఎటువైనా ధ్యానం అనేది చాలా విస్తరించిపోయింది పల్లె పల్లెల్లో. కాబట్టి ప్రతి ఇంట్లో 41 రోజు, 11 రోజులు, ఏ మేడమైనా 11 రోజులు సార్ మా ఇంట్లో పెట్టండి, మా ఇంట్లో పెట్టండి అనేది ప్రతి ఇంట్లో నడుస్తుంది. గొప్పగా వనపర్తి తెలంగాణలో వనపర్తిలో ఎప్పుడూ లేనిది ఈ 2-3 సంవత్సరాల్లో చాలా తీవ్రంగా ప్రతి ఇంట్లో ధ్యానం ఉంది. ప్రతి ఇంట్లో ఈసారి చందా బుక్కులు కూడా ఎక్కువ చేసిండ్రు. 100 బుక్కులు దామోదర్ సారు విజయభాస్కర్ చెప్పినందుకు ప్రతి ఒక్కరికి ఇచ్చేసాము. 40 బుక్కులు ఒకరికి అందరికీ చేసాము. అందరికీ వస్తున్నాయి చందా బుక్కులు కూడా. గర్వంగా పడుతున్నాము. ఎందుకంటే చందా కూడా ఏ దానికి ఇవ్వకుండా మన అన్నదానానికి ఇస్తున్నారంటే మా వనపర్తి జిల్లాలో చాలా విస్తృతంగా ఇస్తుంది. కాబట్టి మన కడ్తాల్లో ట్రస్ట్ వాళ్ళకు విజయభాస్కర్ సార్, ధ్యానమా దామోదర్ సార్ కానీ ప్రతి క్లాసుకు ఊరూరుకు వచ్చి పంపిణీ చేయడం చెప్పడం జరిగింది అందరిది. అలాగా చూడు ఎంత విస్తరించింది మా వనపర్తి జిల్లాలో అలా చేసి వచ్చిపోయిండ్రు. కాబట్టి మనం ప్రతి ఊర్లో పిరమిడ్ కావాలనేది మనం అనుకుంటున్నాము. కాబట్టి ఈరోజు ఈ సంవత్సరం 2025లో ఖచ్చితంగా మెగా పిరమిడ్ వనపర్తికి వచ్చేస్తుంది. 25లో మాకు మంత్రి సాబ్ చెప్పిండు, ఎమ్మెల్యే సాబ్ చెప్పిండు, మేఘారెడ్డి గారు కూడా మన ప్రమాణం చేసిండు. మన అప్లికేషన్ ఇచ్చాము. 120, 120 పెద్ద మెగా పిరమిడ్ వస్తుంది. కాబట్టి మనం ఎంతో ఆనందంగా 2025లో ఖచ్చితంగా ధ్యానం చేస్తున్నాడు.
మీ ఎమ్మెల్యే గారు బాగా ధ్యానం చేస్తాడా? మళ్ళీ ఇంకేమి?
కాబట్టి ఖచ్చితంగా మాకు పిరమిడ్ వస్తుంది.
ఓకే రాధాకృష్ణారెడ్డి గారు, మేడం రాధాకృష్ణారెడ్డి గారికి 2 నిమిషాలు.
అలాగే సార్ ఓకే, ఖచ్చితంగా మాత్రమే ఈసారి వనపర్తి జిల్లాలో ప్రతి ఊర్లో పిరమిడ్ ఉండాలని మేము సంకల్పం పెట్టుకున్నాము. ఎందుకంటే ప్రతి ఊర్లో పిరమిడ్ ఉండాలి. అలాగైతేనే మనకు ఊరూరు ప్రపంచంగా శాంతంగా ఉండాలంటే ప్రతి ఊర్లో పిరమిడ్ ఉండాలి. ప్రతి ఊర్లో ర్యాలీ నడవాలి, అహింసా శాఖ ర్యాలీ. ప్రతి సంవత్సరంలో 2 సార్లు అహింసా శాఖ ర్యాలీ పెద్దగా జరపాలని అందరం కోరుకుంటున్నాము. ప్రతి ఊర్లో నెల నెలలో ఒక ర్యాలీ జరగాలి. చూడండి, ఒకసారి శాంతంగా ఉండాలంటే ప్రతి ఊర్లో ర్యాలీ ఉండాలి.